చిన్న చిన్న వాళ్ళ గురించి చెప్పట్లేదు మన తెలుగు సినిమాని ఆల్మోస్ట్ మన దేశాన్ని తలెత్తుకునేలా చేసిన రాజమౌళి గారు లాంటి వాళ్ళే ఒక పోస్టర్ వదిలితే దాని మీద ట్రోల్ చేసి ఆయన్ను కూడా తలదించుకునేలా చేస్తున్నాం అరే ఒక అనుకున్న ఈవెంట్లో అనుకున్న టైం ప్రకారం ఒక గ్లిమ్స్ ప్లే అవ్వలేదని ఎమోషనల్ అయ్యాడు అంటే ఆయనకు ఆ సినిమా పట్ల ఉన్న హార్డ్ వర్క్ గురించి ఆయనకు ఆ సినిమా పట్ల ఉన్న డెడికేషన్ గురించి మనం ఆఫ్ చెప్పాల్సింది పోయి అందులో కూడా ఏవో కారణాలు వెతుక్కొని ఎలాగొలగు ట్రోల్ చేయాలి ఏం అక్కడ తప్పు జరగలేదు అసలు ఆయన బేసిక్గా నాకు రామాయణం మహాభారతం అంటే చాలా ఇష్టం అని చెప్పిన వ్యక్తి అలాంటి వ్యక్తి ఏ ఎవరైనా రాముడి గురించి నాకు తీసే అవకాశం వచ్చిందని చెప్పిన వ్యక్తి ఆయన ఆ రోజు హనుమంతుని మీద అలిగాడే గాని అవమానించలేదు ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఒకరు కాదు సినిమా కోసం ఎన్టీఆర్ గారు సన్నబడితే ఆయన మీద ట్రోలింగ్ మన బాలకృష్ణ గారు మాట్లాడితే ట్రోలింగ్ అల్లు అర్జున్ గారు నవ్వితే ట్రోలింగ్ సాయి సాయిధర్మతేజ్ గారు యాక్సిడెంట్ అయ్యి ఆయనకు మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంటే దాని మీద కూడా ట్రోలింగ్ అరే మనం బయట దేశాలకు వెళ్తే జస్ట్ మనం బాహుబలి అంటే కానీ ఓ మీరు ఇండియానా అనే పరిస్థితి ఉండదు అలాంటి ప్రభాస్ గారు లుక్స్ మీద ట్రోలింగ్ రామ్ చరణ్ గారి చికిరి చికిరి అనే సాంగ్ పక్క దేశాల వాళ్ళు కూడా రీల్ చేస్తున్నారు అలాంటి ఆ స్టెప్పుల మీద ఇక్కడ ట్రోలింగ్ ఒకరు కాదు విజయ్ దేవరకొండ గారి మీద మన ఇండస్ట్రీ వాళ్ళే ట్రోలింగ్ అంటే ఒక వ్యక్తి ఇంకా అంతకు మించి ట్రోలింగ్ అంత అంత మానసికంగా ఒక వ్యక్తిని కుంగ పనే ఉంది